హలో అండి, అందరికీ నమస్తే. మా పొలంలో మేమైతే చెనిక్కాయలు అంటాం వీటిని, మామూలుగా వేరుశనగ అంటారు కదా. సో వాటినైతే వేసామండి. వేసాం కదా, ఇప్పుడైతే మేము వీటిని ఉడకబెట్టబోతున్నాం. ఉడకబెట్టి ఎండేసి తింటే చాలా రుచిగా ఉంటాయి ఇవి. అందుకనేసి ఉడకబెట్టాలనేసి చేస్తున్నాం అనమాట. సో ఆ వీడియో మేము ఎట్లా ఉడకబెడతాం ఏంటి అనేది మొత్తం చూపించాలనుకుంటున్నాం ఈ వీడియోలో. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. కొత్తగా మా ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఇదైతే తెల్ల చెనిక్కాయలండి. వీటిని నీళ్ళు ఫస్ట్ నీటిలో వేసి బాగా కడగాలి, ఎందుకంటే మట్టి ఉంటుంది కాబట్టి. సో బాగా రెండు మూడు నీళ్ళు వేసి బాగా కడిగిన తర్వాత ఉడకబెడతామన్నమాట. ఈ చెనిక్కాయలు మొత్తం ఉడకబెట్టిన తర్వాత చాలా రోజులు నిలువ ఉంటాయి, బాగా తినచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అందుకే ఇప్పుడైతే మేము నీళ్ళలో కడుగుతున్నాం, పొలం దగ్గరే ఉడకబెడుతున్నాం అనమాట వీటిని. ఇంటి దగ్గర మళ్ళీ తెచ్చేదికి కొంచెం కష్టం అనేసి పొలం దగ్గరే చాలా కాయలని ఉడకబెడుతున్నాం. ముందు కాలంలో మా నాన్నమ్మ ఉన్నప్పుడు కూడా చాలా ఇట్లా పంట వేసిన తర్వాత చెనిక్కాయలు మొత్తం ఉడకబెట్టి దాదాపు సంవత్సరం పాటు తినేవాళ్ళం అనమాట ఎండేసి. సో ఎప్పుడైతే వీటిని నీళ్ళల్లో వేసి కడుగుతున్నాం. మా నాన్నమ్మ వాళ్ళ కాలంలో అయితే పెద్ద పెద్ద కుండల్లో వేసి రోజు అంట దాదాపు రెండు మూడు రోజులు ఉడకబెట్టి మరీ ఎండేసి తినేవాళ్ళంట, అట్లా చెప్తూ ఉండేది మా నాన్నమ్మ. సో ఇప్పుడు మాకు కూడా శనక్కాయలు కాసాయి, తినడానికి మళ్ళీ పచ్చి శనక్కాయలు ఎప్పుడు దొరకవు కాబట్టి సో ఇప్పుడు ఉడకబెడుతున్నాం. మొత్తం కడిగేసి పొలం దగ్గరే నీళ్ళు వస్తుంది పైప్లో, సో ఆ నీళ్ళతోనే మొత్తం కడిగేస్తున్నాం. కడిగేసి నేను మా తమ్ముడు ఇద్దరం కూడా ఉడకబెడతామన్నమాట. సో ఎట్లుంటుంది ఏంటి ఆ ప్రాసెస్ అనేది మొత్తం చూడండి. అండ్ ఈ శనక్కాయలు ఇలా ఉడకబెట్టి తినడం మీకు ఇష్టమో లేదా, లేదు కాల్చుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. సో దానికన్నా ఇది కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సో ఏది ఇష్టమో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే మొత్తం కడుగుతున్నాం. మా నాన్నమ్మ వాళ్ళ కాలంలో అయితే కుండల్లో చేసేవాళ్ళంట, మట్టి కుండల్లో ఉడకబెట్టేవాళ్ళు. సో ఎప్పుడైతే అది లేవు కాబట్టి ఒక బిందె లాంటిది పెట్టేసాం. ఎక్కువగా ఉడకబెడుతున్నాం కాబట్టి రెండు వాటిల్లో అయితే మేము ఉడకబెడతాం అనమాట. సో ఫస్ట్ అయితే ఈ బిందెలో మొత్తం నిండుగా వేసి ఉడకబెట్టాలి. నీళ్ళు అయితే ఎక్కువ పోయినవసరం లేదు, చాలా తక్కువే పోసినా చాలు, త్వరగానే ఉడికిపోతాయి పచ్చికాయలు కాబట్టి. సో కింద ఒక పొయ్యి లాంటిది పెట్టి అందులో అగ్గి మంటేసాం. సో ఈ బిందె పెట్టేసాం అనమాట. సో ఇది చూడండి, ఇప్పుడైతే కొంచెం నీళ్ళు వేసాం. కడిగిన కాయల్ని దీంట్లో వేసి ఉడకబెడతాం అనమాట. సో దీంతో పాటు పెద్ద ఒక బేసన్లో కూడా వేసాము, ఎందుకంటే చాలా కాయలు మళ్ళీ తినడానికి అవ్వదు అనేసి. పెద్ద చూడండి, పెద్ద బేసన్లో కూడా ఎంత వేసామో, ఎన్ని శనక్కాయలు వేసాము. సో దాదాపు ఒక టెన్ కేజెస్ అట్లా ఉడకబెట్టామన్నమాట. సో ఇది మేము పొలం దగ్గరే చేసాం. పొలం దగ్గర ఒక పై లాంటిది పెట్టి అక్కడే కట్టెలు ఉంటే ఆ కట్టెలతోనే మొత్తం ఉడకబెట్టామన్నమాట. సో వీటికి ఉప్పు ఎక్కువగా పడుతుంది, ఉప్పు వేస్తేనే కొంచెం టేస్ట్ ఉంటాయి కాబట్టి ఉప్పు బాగా వేయాల్సి వస్తుంది. సో ఈ బిందెకి నిండుగా ఆ బేసన్కి నిండుగా వేసి రెండు పొయ్యి మీ పెట్టి చేస్తున్నాం.
సో ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఉప్పు వేయాలి. ఇక్కడ ఉప్పు వేసామన్నమాట. నైట్ అయిపోయింది. ఇవి ఉడకడానికి మేము దాదాపు ఐదున్నర గంటకి ఈవినింగ్ పూట పెట్టాం పొయ్యి మీద. సో ఉడకాలి కాబట్టి టైం అవుతుంది. కొంచెం చీకటి పడింది. సో చీకట్లో ఉడుకుతున్నాయి, పొలం దగ్గర ఉడుకుతున్నాయి. వీటిలో ఉప్పు వేసాం. ఉప్పు వేసిన తర్వాత గెరిట్ లేదనమాట. పొలం దగ్గర చేస్తున్నాం కాబట్టి గెరిట్ తెచ్చుకోలేదు, చీకటి పడింది అనేసి ఇంటికి వెళ్ళి. సో అందుకని ఒక పుల్లతో మొత్తం ఉప్పు కింద మొత్తం కలిసేలా ఆ కట్టి పుల్లతోనే మొత్తం చేస్తున్నాం, తిప్పుతున్నాం అనమాట. సో ఏం కాదు, కట్టి పుల్ల శుభ్రంగానే ఉంది. సో ఏం ప్రాబ్లం ఉండదు. సో ఇట్లయితే మేము చేస్తాం. సో ఇవన్నీ బాగా ఉడికిన తర్వాత వీటిలో ఉండే నీళ్ళు కొంచెం మిగిలి ఉంటుంది ఇంకా. సో అవంతా వంచేసిన తర్వాత ఒక బేసిన్లో కానీ లేదు ఒక పట్ట మీద అలా ఆరేస్తే బాగా ఆరిపోతాయి అన్నమాట. ఆరిన తర్వాత దా వీళ్ళు ఈ కాయలు చాలా రోజులు నిలువ ఉంటాయి. ఒక వన్ మంత్ మనం తిన్ ఎప్పుడైనా తినొచ్చు, వన్ ఇయర్ వరకు ఉంటాయి అన్నమాట. సో ఇవి ఇక్కడ ఎండేసాం చూడండి, ఇలా ఎండేస్తాం. సో ఇప్పుడు ఇంకా అవి వేరే చోట ఎండేసాం, మిగిలిన ఒక పెద్ద బేసన్లో చేసాం కదా, అవి కూడా పక్కన ఎండేసాం అనమాట. సో ఇలా వన్ డే టూ డే ఎండను బట్టి ఎండిన తర్వాత మళ్ళీ ఇంట్లో పెట్టుకుంటే ఎప్పుడైనా తినచ్చు అనమాట. సో అప్పటికప్పుడే మంచిగా ఉంటుంది టేస్ట్ అయితే, కొంచెం గట్టి పడతాయి కానీ తినడానికి చాలా బాగుంటాయి. సో ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. Thank you.